హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. ఆ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. టైటిల్లో చూసినట్టు ఈరోజు అయితే పప్పుతో పని లేకుండా టిఫిన్ సెంటర్స్లో లాగా sambar అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. అది మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండ్ sambar అనమాట. పప్పు మనం sambar చేయాలంటేనండి పప్పు ఉడకబెట్టాలి, పప్పులో అన్ని వెజిటబుల్స్ కట్ చేసుకోవాలి, ఇదంతా పెద్ద తతంగం ఉంటుంది కదా. అలా కాకుండా సింపుల్గా sambar అనేది మీతో షేర్ చేసేస్తానండి. నిన్నటి వీడియోలో నేను ఒక విషయం అయితే మర్చిపోయానండి, అది ఈరోజు షేర్ చేస్తున్నాను. హార్వెస్ట్ వీడియో కూడా మీతో షేర్ చేస్తానని చెప్పేసి నిన్న ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత గుర్తొచ్చిందనమాట. ఆ హార్వెస్ట్ కూడా చేస్తున్నాను చూడండి. బీరకాయ అయితే ఎంత బాగుందోనండి, పొడవుగా వచ్చిందనమాట. సొరకాయలు కూడా ఉన్నాయి. అలాగే ఆకుకూర చూసారు కదండి, ఆకుకూర కూడా భలే ఫ్రెష్గా ఉందండి. ఎంతైనా చిన్న ప్లేస్లో అయినా సరే మనము ఈ విధంగా మనము కొన్ని కొన్ని మొక్కలు పెట్టేసుకొని పెంచుకున్నాం అనుకోండి, మనకు ఒక్క రోజుకైనా కూడా మనకు సరిపడే కూరగాయలు అయితే మనకు మొక్కలు ఇచ్చేస్తాయండి. అంతేకాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనము ఖాళీగా ఉన్నామనుకోండి అసలు మైండ్ అనేది దయ్యాల కొంపలాగా అన్నీ ఎక్కడ లేని ఆలోచనలన్నీ వస్తుంటాయండి. అలా కాకుండా ఇలా కొన్ని మొక్కలు పెట్టేసుకొని వాటితో స్పెండ్ చేసామనుకోండి, ఆలోచనలు రాకుండా మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుందండి. ఆ ఉద్దేశంతోనే మేము గార్డెనింగ్ చేయడం కూడా మాకు చాలా ఇష్టం అనమాట. అంతేకాకుండా పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా మనం కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతామని చెప్పేసి ఈ గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తున్నామండి.
దేవుడికి పూలు కూడా వస్తున్నాయండి. శంకు పూలు అయితే భలే ఉన్నాయండి, చాలా వస్తున్నాయండి. వైట్ కలర్ అనమాట. కింద అయితే పర్పుల్ కలర్ ఉన్నాయి కానీ టెర్రస్ పైన మాత్రం వైట్ కలర్వే ఉన్నాయండి. పర్పుల్ కలర్ కూడా వేద్దాం అనుకుంటున్నాను. ముద్దతి శంకు పువ్వు దొరికినా కూడా వేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా హోలీ రోజు నైట్ అలా బాల్కనీలోకి వెళ్తే మూన్ అయితే ఫుల్ మూన్ వచ్చిందండి. ఎంత బాగుందో వ్యూ అయితే ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా టెర్రస్ పైకి వెళ్తే మాత్రం భలే బ్యూటిఫుల్గా ఉంటుందండి. వెళ్ళలేకపోయాను అనమాట ఆ టైంలో. ఎప్పుడన్నా వెళ్తాను కానీ ఈరోజు అయితే వెళ్ళలేకపోయాను అనమాట. ఇది next day morning. Next day morning చూడండి, ఈరోజు మార్నింగ్ అనమాట. లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాకుండా నాకు మార్నింగ్ లేచిన తర్వాత డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసుకొని అలా ఆ ఫ్రెష్ ఎయిర్ని పీల్చుకోవడం అంటే బాగా ఇష్టం అండి. నిన్న ఇడ్లీకి వేశానండి. ఇడ్లీ పిండి కలిపి పెట్టానమాట. బాగా ఫర్మెంట్ అయింది. ఎండాకాలం కదండి, బాగా పొంగుతుందన్నమాట. ఇది ఇడ్లీ పిండి అనేది మనకు బాగా పొంగితే చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు. నేను వాడే ఇడ్లీ రవ్వ మాత్రం శ్రీ లలిత బ్రాండ్దండి. అంతేకాకుండా మినపప్పు కూడా నేను డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు వాడతానమాట. త్రీ is to one రేషియోలో తీసుకుంటాను. మూడు కప్పుల ఇడ్లీ రవ్వ అనుకోండి, ఒక కప్పు నేను మినపప్పు తీసుకుంటానండి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం అన్నం వేసేసి, లేకపోతే అటుకులు కానీ బొరుగులు కానీ వేసేసి గ్రైండ్ చేసుకొని మిక్స్ చేసుకుంటానమాట. ఉప్పు గట్రా ఏమీ యాడ్ చేయనండి. ఇది ఫర్మెంట్ అయిన తర్వాత మాత్రమే ఉప్పు యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇడ్లీలోకి sambar చేస్తున్నానండి. అసలు పప్పు ఉడకబెట్టే పని లేకుండా ఐదు నిమిషాల్లో మనం చేసుకుంటే sambar అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఈ sambar టిఫిన్ సెంటర్స్లో ఎక్కువగా తింటూ ఉంటామండి. అనుకుంటాం అనమాట, ఇందులో ఏం పప్పు కనపడట్లేదు ఏంటబ్బా, ఏంటి ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి ఒక చిన్న టెక్నిక్తో చేస్తారండి వాళ్ళు. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడైనా కూడా టిఫిన్ సెంటర్స్కి వెళ్ళినప్పుడు ఇడ్లీలు రెండు తిన్నా కూడా బకెట్ sambar తాగేస్తాం, అంతే కదండి. చూడండి sambar అయితే ఎంత చిక్కగా వచ్చిందో, భలే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. నాకైతే ఈరోజు అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అది తిన్నాను, లంచ్కి కూడా అది తిన్నానండి. అంత బాగా నచ్చిందనమాట నాకు ఈ sambar. ఇంకా దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఇప్పుడు షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఈ sambar కోసం అని చెప్పేసి ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేసుకున్నానండి. కందిపప్పు కానీ ఎటువంటి పప్పులు అవసరం లేదండి ఈ సాంబార్కి. ఇక్కడైతే నేను నాలుగు టమాటోస్ తీసుకున్నాను, రెండు ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయల రెబ్బలు అయితే ఇలా తీసి పెట్టుకున్నానండి. అంతేకాకుండా పసుపు, ఉప్పు కూడా తీసి పెట్టానమాట. ఇప్పుడు వీటిని అన్నిటిని కట్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని విజిల్ పెట్టేద్దామండి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దోశకు కానీ ఇడ్లీకి కానీ వడకు కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈజీగా రైస్లో కూడా బాగుంటుందండి. అలాగని చెప్పేసి ఓన్లీ టిఫిన్స్ లేకనే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, టమాటోస్ని అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఒక బుజ్జి కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఈ బుజ్జి కుక్కరు ఈ మధ్య అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్. ఇది వన్ లీటర్ కుక్కర్ అండి, ప్రెస్టేజ్ కంపెనీది అనమాట. నేను క్యాంటీన్లో తీసుకున్నానండి. క్యాంటీన్ అనగానే ఇంకో డౌట్ వస్తుందన్నమాట, క్యాంటీన్ అంటున్నారు ఏంటండి అని చెప్పేసి అడుగుతున్నారు ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్. ఏంటంటే డిఫెన్స్ క్యాంటీన్ అండి. మా వారు ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళు అనమాట. తను రిటైర్డ్ అయ్యి వచ్చారు కాబట్టి మాకు డిఫెన్స్ క్యాంటీన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి అక్కడ తీసుకుంటున్నాను ఐటమ్స్ నేను.
ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, ఇది బాగా మెత్తబడిపోతుందన్నమాట. ఒకవేళ కుక్కర్స్ లేని వాళ్ళైతే డైరెక్ట్గా మనము స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని గిన్నెలో వేసేసుకొని కూడా బాయిల్ చేసుకోవచ్చు. తర్వాత ఎలాగో మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఇంక ఇబ్బంది అయితే ఉండదండి. ఈ sambar అనేది ఎక్కువగా కర్ణాటక స్టైల్లో కర్ణాటకలో ఎక్కువ దొరుకుతుందండి. ఇంకా మిగతా ఏరియాస్లో కూడా దొరుకుతుంది, కానీ నేను ఎక్కువగా కర్ణాటకలో తిన్నానమాట ఈ sambar. కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది చూడండి, ఇంకా ఆవిరి కూడా అయిపోయింది. తర్వాత కుక్కర్ మూత తీసేసి ఇక్కడ ఉన్న టమాటోస్ ఏవైతే ఉందో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్ లేకుండా తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఎంత వచ్చిందో, బాగా ఉడికిపోయిందిలేండి. గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ ముక్కలు తగలకుండా ఉంటాయన్నమాట. అసలు మనం ఏం వేసామా అనేది కూడా తెలియకుండా ఉంటుంది. వాటర్ అయితే అలాగే ఉంచేసానండి, ఈ వాటర్ పడేయక్కర్లేదు, ఈ వాటర్తోనే మనం sambar పెట్టేసుకుందాము. చూడండి ఇవన్నీ కూడా మనం ఇలా మిక్సీలో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మనం sambar recipe అయితే sambar recipe కోసము ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకున్నానండి. అందులో మనం సాంబార్కు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనం ఇంట్లో ఎంతైతే వాడతామో దాన్ని బట్టే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను మా ఇంట్లో ఎంతైతే ఆయిల్ వాడతానో అంతైతే వేసాను. తర్వాత దీంట్లో పోపు వేసుకున్నానండి. పోపు కోసం అని చెప్పేసి ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, మెంతులు మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా అయితే వేయండి. మనం ప్రతి వంటలో మెంతులు వేసుకున్నామనుకోండి టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను వండే ప్రతి వంటలోనూ ఒక మూడు నాలుగు మెంతి గింజలన్నా తప్పకుండా వేస్తానండి. తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా తుంపేసి వేసుకున్నాను. తర్వాత ఇందులో నేను కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. sambar ఎప్పుడైనా కూడా మనం ఇంగువతో పోపు పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసి వెంటనే మూత పెట్టేశానండి. ఎందుకంటే ఇప్పుడే కరివేపాకు కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి ఆయిల్లో వేయంగానే ఆయిల్ అంతా బయటకి చిమ్మేస్తుంది అనమాట. అలా కాకుండా మూత పెట్టేసామనుకోండి చిమ్మకుండా ఉంటుంది. తర్వాత మనము గ్రైండ్ చేయంగా మిగిలిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. అంతేకాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వాటర్ యాడ్ చేసేసి దీన్ని మూత పెట్టేసి బాగా మసలనివ్వాలండి. ఈలోపు మనమైతే గ్రైండ్ చేసుకుందాము. ఆ పల్ప్ అంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. ఈ వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది చూడండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పల్ప్ మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకుని ఆ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసుకొని తొలిపి ఇందులో యాడ్ చేసుకోవాలండి. అంటే మిక్సీ జార్లో కొంచెం అంటుకొని ఉంటుంది కదా, అది వేస్ట్ కాకుండా అనమాట. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో సాల్ట్ అని సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము టమాటోస్, ఆనియన్స్ బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు సరిపోయిందో లేదో చూసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇది కొంచెం చిక్కగా అనిపించిందంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులో సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో కారము అలాగే పసుపు ఆల్రెడీ యాడ్ చేశాను కదండి, పసుపు అక్కర్లేదనమాట. మనం తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోవాలి.
ఈ కారం లాస్ట్ ఇయర్ నేను మిల్లాడించుకున్న కారం అండి, కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం ఎండుమిరపకాయలు తెచ్చాను కానీ దాన్ని ఒలిచి పట్టించేంత టైం అసలు దొరకట్లేదండి. వీడియోస్ డైలీ పోస్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో మిగతా పనులు అయితే ఎక్కువ పట్టుకుంటలేను. కానీ అది కూడా మనము ఇంట్లో పని కదండి, అది చేసుకోవాలన్నమాట. ఇంకా కారం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో sambar పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వాడే sambar పౌడర్ అనేది ఫలానా అని ఏమీ లేదండి. మన ఇంట్లో ఏ sambar పౌడర్ అవైలబుల్గా ఉంటుందో ఆ sambar పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకున్న sambar పౌడర్ ఉన్నా కూడా అది కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఎంటీఆర్ వాడుతున్నానండి. మా ఇంట్లో అది ఎక్కువగా వాడతాం కాబట్టి ఆ sambar పౌడర్ అనేది యాడ్ చేశాను. sambar క్వాంటిటీని బట్టి మనం పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని బాగా మసలనివ్వాలండి. ఈలోపు మనము ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటైతే ఉందండి, ఇది శనగపిండి అనమాట. ఇక్కడ నేను ఒక స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేసేసి డైల్యూట్ చేసుకుంటున్నాను అనమాట. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం ఈ సాంబార్లో ఎటువంటి పప్పు వాడలేదు కదండి, పప్పు బాయిల్ చేసుకొని పప్పు వాటర్ అనేది యాడ్ చేయలేదు కదండి. మనకు sambar టేస్ట్కు అలాగే చిక్కదనానికి కోసం అని చెప్పేసి ఇక్కడైతే మనము కొంచెం శనగపిండి అయితే తీసుకున్నామండి. ఈ శనగపిండితోటే మనకు సూపర్ టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా మనం టిఫిన్ సెంటర్స్లో తినే sambar అయితే ఈ విధంగానే చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ sambar అయితే బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనము కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందామండి. మనము ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టు చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం అయితే యాడ్ చేశానండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఎక్కువ పులుపు వద్దనుకుంటేనండి చింతపండు రసం స్కిప్ చేసేసి ఓన్లీ టమాటోస్తో వచ్చే పులుపుతో మనకు సరిపోతుందనమాట. తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో అదైతే యాడ్ చేశానండి. యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ దీనికి బాగా మరిగేంత వరకు మనము బాయిల్ చేసుకోవాలండి. కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలండి, ఎందుకంటే శనగపిండి యాడ్ చేసాం కాబట్టి త్వరగా చిక్కబడిపోతుంది. అంతేకాకుండా శనగపిండి కింద మనకు అతుక్కుపోయేసి మాడిపోతుందండి. అలా కాకుండా కలుపుకుంటూ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఎప్పుడైనా టిఫిన్ సెంటర్స్లో తినే sambar అయితే మనం అనుకుంటూ ఉంటాం కదా, ఎలా చేశారో అబ్బా భలే టేస్టీగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదండి. ఇలాగే చేస్తారండి వాళ్ళు కూడా. ఇది ఒక సీక్రెట్ రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల ఇంత మంచి టేస్ట్ వస్తుంది. పప్పులు ఎలాంటి పప్పులు వాడకుండా sambar అయితే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కదండి. చూడండి, ఇది బాగా మసులుతుంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఆల్రెడీ ఇడ్లీ కూడా పెట్టేశానండి, ఇడ్లీ కూడా స్టీమ్ అవుతుంది. కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఆ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం మనకు సాంబార్కు పడుతుందండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా కనుక మనం sambar చేసామనుకోండి, అసలు sambar రెండు ఇడ్లీల్లోకి ఒక బకెట్ sambar అయితే ఈజీగా తాగేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా ఉంటుందండి. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా ఇడ్లీ చూసేసి ఇంకా స్టీమ్ అయితే కనుక సర్వ్ చేసేసుకుందామండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్కు మేమైతే idli sambar చేసుకున్నామండి. అంతేకాకుండా హర్షిని అయితే కాలేజీకి వెళ్ళిందండి. హర్షిని కోసం అని చెప్పేసి, అంటే సిమ్మి కోసం అని చెప్పేసి నేను బ్రెడ్ ఆమ్లెట్ కూడా చేశానన్నమాట. బాక్స్కి, లంచ్ బాక్స్లోకి బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. అది కూడా చాలా చిన్న చిన్న స్టిప్స్ తోటి మనము చేసామనుకోండి చాలా బాగా వస్తుంది. ఇడ్లీ కూడా సర్వ్ చేశానండి. ఈ బుజ్జి ప్లేట్లో సర్వ్ చేసేసుకొని దీని నిండా sambar పోసుకొని తినడం అంటే నాకు బాగా ఇష్టం అనమాట. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఈ ప్లేట్ అయితే నేను వర్తమాన్ కిచెన్ వార్డులో అయితే తీసుకున్నానండి. చాలా మంచి కలెక్షన్ ఉంటుందన్నమాట అక్కడ. నేను వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి ఒక న్యూ కలెక్షన్ అయితే తెచ్చుకుంటూ ఉంటానండి. ఇంకా ఇడ్లీల పైన sambar ఇడ్లీ మునిగేంత వరకు వేసేసుకొని ఇంకా స్పూన్తో లాగిచ్చేయడమే అనమాట. ఇడ్లీ తినే బదులు సాంబారే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకు కూడా భలే నచ్చుతుందండి. ఇంట్లో అందరూ ఇష్టపడతారనమాట. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం ఇలా టిఫిన్లోకి పెట్టామనుకోండి, వాళ్ళు అడుగుతారనమాట, ఎలా చేశారు sambar, చాలా బాగుంది అని చెప్పేసి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా అడుగుతారో లేదో మీకే తెలుస్తుంది. ఇంకా పిల్లలకైతే సర్వ్ చేసేసానండి. కన్నమ్మకైతే సిక్స్ ఫార్టీకి బస్సు వచ్చేస్తుందండి. ఇంకా సిమ్మికైతే ఇంకా సెవెన్ థర్టీ లోపు వచ్చేస్తుందన్నమాట వ్యాను, తను వెళ్ళిపోతుంది. ముందే కన్నమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా idli sambar అయితే చేశానండి. మార్నింగ్ మార్నింగే మనకు తక్కువ టైం ఉన్నా కూడా మనం ఈజీగా ఈ విధంగా అయితే sambar చేసేసుకొని పిల్లలకు పెట్టేయచ్చు అనమాట. ఇక్కడ సిమ్మి బాక్స్ కోసము బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి. నేను బ్రెడ్ ఆమ్లెట్ ఎప్పుడు చేసినా కూడా ఏంటంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్లో అన్ని మసాలాస్ అనేది యాడ్ చేస్తానండి. ఎప్పుడైనా మనం ఆమ్లెట్ కొట్టినప్పుడు కానీ ఆమ్లెట్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం ఎగ్స్ కొట్టేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇలాంటివి వేసేస్తే మనకు మంచిగా కలవదండి. అలా కాకుండా మనము ఎగ్స్ కొట్టక ముందే కొంచెం వాటర్ వేసేసి అందులో మన వేసే మసాలాస్ అన్నీ అందులో వేసేసామనుకోండి, వేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ కొట్టేసి మనము కలిపామనుకోండి బాగా మిక్స్ అవుతుందన్నమాట. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి, తప్పకుండా ఫాలో అయ్యి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఎగ్స్ కొట్టిన తర్వాత మనకు మసాలాస్ అనేది ఉండలు లేకుండా ఉందన్నమాట. తర్వాత మనం పెనం పైన వేసేసుకొనేసి, అంటే ఇక్కడ రెండు ఎగ్స్ వాడానండి నేను, పెనం పైన వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే టూ బ్రెడ్స్ పెడతానండి. బ్రెడ్ ఆమ్లెట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా డిప్ చేసేసి మళ్ళీ ఇలా టర్న్ చేసుకున్నాం అనుకోండి, రెండు వైపులు కూడా మనకి ఎగ్ అనేది అంటుకునేసి బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఇదే విధంగా చేస్తూ ఉంటానండి. చూడండి, టూ బ్రెడ్స్ పెట్టానమాట. మనకు ఒక్క బ్రెడ్ ఆమ్లెట్ తిన్నా కూడా మనకు స్టమక్ ఫుల్ అయిపోతుందండి. టూ ఎగ్స్ వాడతానమాట నేను. చూడండి, బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ బదులు కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను మోస్ట్లీ వాటర్ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా రెండు వైపులా కూడా మనం మంచిగా కాల్చుకోవాలండి, పచ్చిదనం అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. మనం ఎగ్స్ అనేది ఎగ్స్ అనేది ఎప్పుడు చూసినా కూడా మనకు ఫుల్గా మనకు మంచి కాలితేనే బాగుంటుంది. చూడండి, సింపుల్గా అయిపోయింది అనమాట బ్రెడ్ ఆమ్లెట్. ఇదైతే సిమ్మికి లంచ్ బాక్స్ అండి. సూపర్ టేస్టీ ఎగ్ ఆమ్లెట్ అనమాట, బ్రెడ్ ఆమ్లెట్.
ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి, అది కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అది ఈరోజు మార్నింగ్ చేసింది. సొరకాయ అయితే ఇంకోటి వచ్చిందండి. నిన్న హార్వెస్ట్ చేసిందంటే అవి రౌండ్ సొరకాయలు అనమాట. ఈరోజు అయితే పొడవు సొరకాయ ఉంది, చాలా లేతగా ఉందండి. మొన్న హార్వెస్ట్ చేసింది, నిన్న హోలీ రోజు అయితే sambar పెట్టాను. ఇదైతే నేను సర్వపిండి చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది అనమాట సర్వపిండి. మా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా ఇష్టపడతారు. ఇంకా అంతేకాకుండా ఇంకా హార్వెస్ట్ ఇంకోటి ఉందండి, అదేంటంటే నల్లేరు అనమాట. ఈ నల్లేరు హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది చెప్తూ ఉంటే విన్నాను. ఈ నల్లేరుతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందంటండి. నేను ఇంతవరకు అయితే తినలేదనమాట. మన గార్డెన్లో ఉన్న నల్లేరుతోటి పచ్చడి చేసేసుకొని తిందామనుకుంటున్నాను. బాగుంటుందని చెప్పేసి చాలామంది చెప్తుండగా విన్నానండి. ఒకవేళ ఆ రెసిపీ చేస్తే మాత్రం తప్పకుండా మీతో కూడా షేర్ చేస్తానులేండి. ఈ నల్లేరు అనేది మోకాళ్ళ నొప్పులకు చాలా మంచి మెడిసిన్ లాగా యూజ్ అవుతుందంటండి. ఈరోజు వచ్చిన హార్వెస్ట్ కూడా చూడండి, ఒక సొరకాయ, అలాగే నల్లేరు, అలాగే ఫ్లవర్స్ చూడండి. రోజు ఇన్ని వస్తున్నాయండి, చాలా ఎక్కువగా వస్తున్నాయన్నమాట. మేమైతే పూజ కోసం బయట కొనే అవసరం లేకుండా మన గార్డెన్లోటే సరిపోతున్నాయి. ఇంకా సొరకాయ అయితే భలే లేతగా ఉందండి. సాంబార్లోకైనా బాగుంటుంది, పచ్చడైనా చేసుకోవచ్చు. సర్వపిండి చేద్దాం అనుకుంటున్నానండి. చేసినప్పుడు సర్వపిండి రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకొంచెం తోటకూర కూడా ఉంటే దాన్ని కూడా కట్ చేశానండి. చాలా ఫ్రెష్గా ఉందండి, మన గార్డెన్లో పెంచుకున్నవన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.